Friends, welcome back to our channel. Today new video. ఈరోజు 31st friends, 2024కు విడుగులు చెప్పే టైం వచ్చేసింది. ఇక 12 అంటే ఇప్పుడు టైం 7 అవుతుంది. దగ్గరకు వచ్చేసాము. ఒక 4-5 గంటల సమయమే ఉంది 12కు. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. అండ్ నా 11K subscriber complete అయిన celebration and new year celebration రెండు ఈ రోజే చేసుకుంటున్నాను. నేను జగిత్యాలకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మరి కేకులు ఎలా ఉన్నాయి మా ఊర్లో అనేది నేను అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన తెలంగాణలో జగిత్యాల కొండగట్టు నుంచి 15 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
ఇక్కడ జగిత్యాలకు వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ బేకరీ పాయింట్లు అయితే ఆఫర్ల మీద ఆఫర్లు చాలా పెట్టారు. కిలో కేక్ 250 రూపాయలు, లీటర్ థమ్స్అప్ ఫ్రీ. మరి మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి.
Happy new year 2025 is coming, 2024 is going. Wish you happy new year. 2024 వెళ్ళి 2025కు స్వాగతం పలుకుతున్నాం. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. Wish you happy new year.
Wish happy new year. కొత్త సంవత్సర శుభాకాంక్షలు 2025.
Wish you
Happy new year 2025.
Okay okay. Cake cutting
Narmada
friends, చాలా అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. కేక్ కటింగ్ అయిపోయింది. 2025కి స్వాగతం పలికాము. చాలా అంటే చాలా అద్భుతంగా ఈ ఇయర్ అందరికీ జరగాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇయర్ అందరికీ అనుకూలంగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ 2025 సెలబ్రేషన్ మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో ఈ సంవత్సరం మిమ్మల్ని అలరించబోతున్నాను. కొత్త వీడియోతో మీ ముందుంటాను. See you.